వేసుకున్నప్పుడు ఖచ్చితంగా నాభి దాటకుండా, నీకు ఇబ్బంది లేకుండా, నీ దినచర్యకు ఆటంకం కాకుండా, ఆ మాల డిస్టర్బ్ అవ్వకుండా, ఇవన్నీ చూసుకొని శిల్పశాస్త్రం ఎందుకంటే ఇందుకే,
హ్మ్. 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 ఓహ్!
నీ దైనందిన జీవితంలో అది అడ్డం కాకుండా, నువ్వు చేస్తున్న పనులకి ఆటంకం కాకుండా, ఆ మాల డిస్టర్బ్ అవ్వకుండా, నాభి దాటకుండా సరిపడేటట్టు వేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వేసుకోవాలి. ఇందులో ఎంఎంలు అంటే ఇప్పుడు ఇవన్నీ తెలియదు పాపం టెక్నికల్గా వీళ్ళు six mm, seven mm, eight mm, ten mm అంటుంటారు.
అవునవును.
ఈ ఎంఎంలు ఎందుకంటే సరి చేసుకోవడం కోసమే. సిక్స్ ఎంఎం స్టార్టింగ్ చిన్నపిల్లలకి వేసుకుంటే బాగుంటుంది, చిన్నపిల్లల వరకు, లేకపోతే సన్నగా.
ఓహో! ఓకే. హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాడు వేసుకుంటే మినిమం ఎయిట్ ఎంఎం వేసుకోవాలి.
ఓకే.
మినిమం ఎయిట్ ఎంఎం వేసుకుంటేనే కానీ సరిపోదు.
హుహుహు.
ఇక సిక్స్ ఎంఎం, ఆ తర్వాత చిన్నపిల్లల తర్వాత పెద్దవాళ్ళు, నీలాంటి వాళ్ళకైతే సెవెన్ ఎంఎం వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇంకా చిన్నగా ఉంటే సిక్స్ ఎంఎం, నాలాంటి వాళ్ళు ఎయిట్ ఎంఎం.
హుహు.
ఇక ఎవరన్నా ఆధ్యాత్మికవేత్తలు అయితే అవి పెద్దవాళ్ళని కాదు, పెద్దగా కనబడాలి వాళ్ళకి.
ఓహ్! అవునవును. కరెక్టే.
వాళ్ళకి పెద్దగా అది మార్క్ కనిపించాలి కదా, ఆ మార్క్ కనిపించడం కోసం.
అవును. ఓకే.
ఇప్పుడు అవసరం కోసం కొన్ని అయితే అలంకరణ కోసం కొన్ని.
హ్మ్.
ఇక్కడ అలంకరణ కాదు, ఇక్కడ తెలియజేయడం, మార్క్.
అవును.
ఇక్కడ మార్క్ అది ఈయన ఫలానా అని తెలియాలి అంటే అవి అలా ఉండాలి, అలా ఉంటేనే తెలుస్తుంది.
అవునవును. కరెక్ట్. హ్మ్.